ప్రస్తుత పాలకులు సర్వదా అమలు చేస్తున్న కుటిల రాజకీయ ఎత్తుగడలను అంతమొందించాలన్నా, ప్రజలకు అన్ని రకాలుగా మంచి జరగాలన్నా, రాష్ట్రం సుభిక్షంతో సస్యశ్యామలం కావాలన్నా ముందుగా ఓటర్ జాబితాలో మీ ఓటు హక్కు ఉన్నదా లేదా అని చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుకోసం ఓటు హక్కు కలిగిన వారందరూ తెనాలిలోని తెలుగుదేశం మరియు జనసేన పార్టీ కార్యాలయాలకు వచ్చి మీ ఓటు జాబితాలో చేర్చబడిందా లేదా అనేది సరిచూసుకోవాలని మనవి. ఇట్లు రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎవరిని అయితే అభ్యర్థిగా ప్రకటిస్తారో వారికే మా మద్దతు అని చెప్పారు మాజీ మంత్రి నన్నపనేని రాజకుమారి. గుంటూరు పార్లమెంటుకు టీడీపీ అభ్యర్థిగా చెబుతున్న పెమ్మసాని చంద్రశేఖర్ ఆమెను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా రాజకుమారి మాట్లాడారు. చంద్రశేఖర్ కూడా రాజకుమారి కుటుంబ సభ్యులతో ఉన్న పరిచయాన్ని గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా నన్నపనేని రాజకుమారి మాట్లాడుతూ పెమ్మసాని చంద్రశేఖర్ పేరు ఎంపీ అభ్యర్థిగా వినవస్తున్న మాట వాస్తవమేనని, ఎన్టీఆర్ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా సంవత్సరం పాటు ఎన్టీఆర్ సినిమాలను ఉచితంగా పెమ్మసాని థియేటర్లో ప్రదర్శించేందుకు చంద్రశేఖర్ సహకరించారని అన్నారు. రాజకీయ పరంగా తెలుగుదేశం పార్టీ వారంతా చంద్రబాబు మాట వినాల్సిందేనన్నారు. పార్టీలో టికెట్ ఆశించటం తప్పు కాదు, కానీ చంద్రబాబు నిర్ణయం ప్రకటించిన తర్వాత ఆయన మాటను ఎవరు వ్యతిరేకించరాదని, అలా ఎవరు ప్రవర్తించరని తాను భావిస్తున్నట్లు చెప్పారు రాజకుమారి.
చంద్రశేఖర్ గారి పేరు ఎప్పటి నుంచో వస్తూ ఉందండి. చంద్రశేఖర్ గారు వ్యక్తిగతంగా కూడా తెలుసు మాకు. రాజకీయంగా అంటే పరిచయం లేకపోయినా అమెరికాలో కూడా మంచి పేరుండింది. అంతేకాకుండా ఎన్టీఆర్ దశాబ్ది ఉత్సవాలప్పుడు మరి బాలకృష్ణ గారు చంద్రబాబు గారు పిలుపుని అందుకుని ఆ ఉత్సవాలు చేసినప్పుడు కూడా థియేటర్ పెమ్మసాని థియేటర్ని ఒక సంవత్సరం పాటు ఇవ్వటం కూడా జరిగింది. అంతేకాకుండా పార్టీ కోసం మరి పార్టీ మీద అభిమానంతో కూడా అండగా ఉండటం జరిగింది. అయితే సీటు ఎవరికనేది చంద్రబాబు చంద్రబాబు గారు నిర్ణయిస్తారు. ఫైనల్గా ఆయన ఎవరికైతే నిర్ణయిస్తారో వాళ్ళకే సపోర్ట్ చేస్తామని చెప్పడం జరిగిందండి. వారు మర్యాదపూర్వకంగా కలవడానికి వచ్చారు. ఇక్కడికి వచ్చారు కాబట్టి, ఇండియా వచ్చి ఉన్నారు కాబట్టి, ఇక్కడే ఎలక్షన్స్ వరకు ఉంటానంటున్నారు కాబట్టి ఒక సీనియర్ రాజకీయ నాయకురాలుగా ఏంటి అనేది వచ్చి పలకరించి మంచి దానికోసం వచ్చారు. అందుకని వారికి మంచిగానే స్వాగతం చెప్పాము. మరి అట్లా పార్టీ కోసం అమెరికా నుంచి రావటం అనేది మంచి పరిణామంగా నేను భావిస్తున్నాను. సీటు ఎవరికి వస్తే వాళ్ళకి చేస్తామండి. వారికి వస్తే చంద్రశేఖర్ గారికే వస్తుందని అందరూ అనుకుంటున్నారు కాబట్టి నేను కూడా అలాగే అనుకుంటున్నాను. వారికి వస్తే వారికే చేస్తాము. చంద్రబాబు గారు ఏ నిర్ణయం చేసినా దానికి కట్టుబడి ఉంటామండి. అట్లాగే లోకల్గా ఉన్నటువంటి లీడర్స్ కూడా అందరూ కూడా చంద్రబాబు గారి నిర్ణయానికి కట్టుబడి ఉండాలి. ఆయన ఏ నిర్ణయం చేస్తే ఆ నిర్ణయమే. ఆయన హైకమాండ్ అనేది ఏ నిర్ణయం చేస్తే ఆ నిర్ణయమేనండి. మేము ఎప్పుడు కూడా ఎదురు తిరగడం కానీ, లేకపోతే పదవి ఇచ్చినా పదవి ఇవ్వకపోయినా, సీటు వచ్చినా రాకపోయినా మేము సీట్ల కోసం ఆశించేవాళ్ళం కాదు, పార్టీ కోసం పనిచేసేవాళ్ళమే. ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చిందంతా సంతృప్తి చెందిన వాళ్ళమే. కాబట్టి అమరావతి వస్తుందని, రాజధాని వస్తుందని, ప్రాంతం అంతా డెవలప్ అవుతుందని, నిరుద్యోగ సమస్య తీరుతుందని, పరిశ్రమలు వస్తాయని, ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెంది బాగుంటుందని మేము కోరుకుంటున్నామండి. దానికోసం అందరూ కూడా కొంతమంది త్యాగాలు చేయక తప్పదు. కొంతమంది చంద్రబాబు గారి మాట వినాల్సింది, కొంతమంది ఏంటంటే అందరూ వినాల్సిందే. ఎవరన్నా పొరపాటుగా బాబు గారి మాటను ధిక్కరించి వెళ్తారని నేను అనుకోవటం లేదు. ఎవరికైనా చివరిదాకా ఆశ ఉంటుంది కదండి, నాకు వస్తుంది నాకు వస్తుందని. అట్లా ఉండటంలో తప్పేం లేదు. కానీ నిర్ణయం అయిపోయిన తర్వాత ఎవరు కూడా వ్యతిరేకం చేయకుండా పార్టీ పనిచేయాలని నేను కోరుకుంటున్నానండి. చంద్రశేఖర్ గారిని కూడా నేను ఒక నా బిడ్డలాగానే ఆశీర్వదిస్తాను, ఆశీర్వదించాను, మంచి జరగాలని కోరుకుంటున్నాను. మా అబ్బాయి కూడా ఇక్కడికి వచ్చున్నాడు అమెరికా నుంచి, కాబట్టి ఇద్దరు కూడా కలుసుకున్నారు ఇక్కడ. అందుకోసం ఏంటంటే చంద్రశేఖర్ గారు ఒక మంచి వ్యక్తిగా సాఫ్ట్ కార్నర్ ఉంది కాబట్టి నేను అభినందించాను, అభినందిస్తాను కూడా. అలాగే చంద్రబాబు గారిని కనుక ఆయనే నిర్ణయం చేస్తే ఖచ్చితంగా మనస్ఫూర్తిగా ఆయనకి సపోర్ట్ చేస్తామండి.